Hello అండి, ఈరోజు నేను బెండకాయతో మజ్జిగ పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. మీలో ఎంతమందికి మజ్జిగ పులుసు ఇష్టమో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం నేనైతే ముందుగా ఇలా బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పెద్ద టమాటా తీసుకున్నాను, అది కూడా ఇలా కట్ చేసి పెట్టేశాను. దీంట్లో వేయడానికి ఇప్పుడు మసాలా చూపిస్తాను నేను. దీంట్లో పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను ఒక 5. తర్వాత కొద్దిగా అల్లం వేసుకోవాలి. తర్వాత ఒక పావు స్పూన్ వరకు ఆవాల పొడి అయితే వేసుకున్నాను నేను. తర్వాత ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. వెల్లుల్లి తినేవారు వేసుకోవచ్చు, మేము బ్రాహ్మిన్స్ అండి, అందుకే ఆనియన్ వెల్లుల్లి వాడమన్నమాట. ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. మనకు కావాల్సినవి రెడీ చేసి పెట్టుకుంటే 5 మినిట్స్లో అయిపోతుందండి ఇది. తర్వాత పెరుగు తీసుకున్నాను. దీంట్లో నేను శనగపిండి వేసుకుంటున్నాను ఒక 2.5 స్పూన్స్. ఇది 1 డే అయిన పెరుగు అయితే బాగుంటుందండి, కొద్దిగా పుల్లగా ఉంటుంది కదా, మజ్జిగ పులుసు పుల్లగా అవుతుంది, టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇంకా ఎండాకాలం స్టార్ట్ అవుతుంది కదండి, రోజు పప్పు తినలేం కదా, అందుకే ఒకరోజు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని కలుపుకోవాలి మొత్తాన్ని. ఇలా మొత్తాన్ని కలిపి పెట్టేసేయాలన్నమాట. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. బాండ్లీ పెట్టి ఒక 2.5 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసుకోవాలన్నమాట. తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు వేసుకుంటున్నాను. ఇలా బెండకాయలు మొత్తం వేయాలన్నమాట. వేసి ఒకసారి ఇలా ఫ్రై చేయాలి బెండకాయలన్నీ. ఇలా మొత్తాన్ని ఒకసారి ఫ్రై చేయాలి. అందుకే కొద్దిగా ఆయిల్ ఎక్కువ తీసుకున్నాను నేను, బెండకాయలు ఫ్రై అవ్వాలి కదా అని. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. ఇలా మొత్తాన్ని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కూడా ఫ్రై అవ్వాలి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా వేసుకోవాలి. ఇది ముందుగా ఆయిల్లో వేసేస్తే మాడిపోతుంది, అందుకే నేను తర్వాత వేసుకుంటున్నాను. దీన్ని పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను.
టమాటాలు మొత్తం మగ్గాలి అన్నమాట. అలా ఇలా మొత్తాన్ని ఫ్రై చేసేసుకొని తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేసుకుంటున్నాను. పెరుగు శనగపిండిని ఇలా వేసుకొని వాటర్ వేసుకోవాలన్నమాట. మనకు మజ్జిగ పులుసు పల్చగా రావాలి అంటే కొంచెం వాటర్ ఎక్కువగా వేసుకోవాలి, లేదా తిక్కగా ఉండాలంటే వాటర్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. నేనైతే వాటర్ కొద్దిగా ఎక్కువగానే తీసుకున్నాను, అది ఉడకాలి కదా ఫస్ట్, అందుకే. ఇలా మొత్తాన్ని ఒకసారి కలిపేసి ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నాను. 1.5 స్పూన్ ఉప్పు వరకు పట్టింది. తర్వాత పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసి ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తాన్ని బాగా కలపాలి. ఇది ఉడకాలన్నమాట బాగా. ఒకసారి ఉడికితే సరిపోతుంది. కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో మజ్జిగ పులుసు. అంతే అండి, మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి, ఓన్లీ ఒక 5 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ఎలా ఉందో మీరు ఒకసారి ట్రై చేసి చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.